Hi hello welcome to Ramakrishna tarot. Good morning. ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏం చేస్తున్నారు మరి? అందరు బాగున్నారా? అంద అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గట్లనే కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ వెంబడే వస్తాయి. ఈరోజు నుంచి కుదిరి ఆఫ్టర్నూన్ అట్లా కుదిరినప్పుడు అంటే ట్వెల్వ్ నుంచి వన్ వరకు లేదంటే టూ వరకు అట్లా లైవ్ పెడతాను. లైవ్లోకి అందరూ కూడా రండి కంపల్సరీగా. లైవ్లోకి వస్తే వన్ క్వశ్చన్ రీడింగ్ కూడా అంటే పెయిడ్ రీడింగ్ అయితే ఇస్తాను. లైవ్లోకి వచ్చేవాళ్ళు రండి. అట్లనే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వచ్చేసి లైక్ చేయండి, హైప్ అని వస్తుంది, హైప్ చేయండి, పాయింట్స్ అయితే ఇవ్వండి, పాయింట్స్ వస్తాయి, పాయింట్స్ అయితే ఇవ్వండి. ఎందుకంటే నేను ముందు ముందు నుంచి కూడా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నా, ఒక చెడును ముందుకు తీసుకుపోవడము చాలా ఈజీ, ఒక మంచిని ముందుకు తీసు తీసుకుపోవడము అది చాలా కష్టం. మంచిని ముందుకు తీసుకెళ్ళడానికి ఏమో ఏ ఎందుకు అన్నది స్ట్రక్ అవుతుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒకరోజు ఒక ఒకటి వ్యూస్లో వెళ్ళిందంటే వ్యూస్ వెళ్ళిందంటే పది మందికి ఉపయోగపడ్డదంటే ఏదన్నా చేయబుద్ధి అవుతుంది. దానివల్ల వచ్చేది ఏమీ లేదు, కోట్లు రావు, లక్షలు రావు, కానీ సంతృప్తి అయితే వస్తుంది, సంతోషం అయితే వస్తుంది. ఎందుకు ఎందుకు వస్తుంది అంటే మేము చేసిన ఈ బాధకు, ఈ ఈ మేము కష్టపడ్డ దానికి, దీనికి బాధపడ్డ దానికి ఈ ఫలితం అనేది వచ్చింది. సరే ఓకే, ఇది నలుగురికి ఉపయోగపడ్డది, నలుగురికి రీచ్ అయింది అనే ఒక ఉద్దేశం అయితే ఉంటుంది. సో అందరూ లైక్ చేసి హైప్ చేసి పాయింట్స్ ఇస్తే ఖచ్చితంగా వీడియో అనేది పుష్ అవుతుంది. మీ ఆదరాభిమానాలతో పాటు మీ సపోర్ట్తో పాటు అక్కకు బాగాలేదని అందరికీ తెలుసు కదా, ఇప్పుడు రికవర్ అయిందని అందరికీ తెలుసు కదా. అందుకే ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ అయితే ఇవ్వండి. తెలియని వాళ్ళు కూడా లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ అయితే ఇవ్వండి. మర్చిపోకండి, అక్కను మర్చిపోకండి, సరేనా? ఓకేనా? ఏదైనా సరే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మరి అక్క ఈరోజు కంటెంట్ కంటెంట్ గురించి మళ్ళీ చెప్తున్నా. Welcome to Ramakrishna tarot అండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ ప్రెస్ చేయండి. అట్లనే నా నోటిఫికేషన్స్ మీకు ఎప్పుడు ఎప్పుడైనా నేను లైవ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా వస్తాయి. దయచేసి సపోర్ట్ చేయండి, ముందుకు అయితే తీసుకెళ్ళండి, ఓకేనా? Thank you, thank you so much. Srivardhana నమః, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. Thank you universe, thank you angels, thank you angels. మరి మన కంటెంట్ చెప్తా. మీ పర్సన్ మీ పర్సన్ ప్రజెంట్ మీ person present feelings, current feelings ఏంటి? మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ పైన ఎట్లున్నాయి చూద్దాం. మీ person current feelings, present feelings ఎట్లున్నాయి, ఏం ఏమంటే ఆలోచిస్తున్నారు? వీళ్ళ పర్సన్స్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి చెప్పండి శివయ్య. వాము the tower. కొంతమంది అయితే గొడవలు పెట్టుకుంటున్నారు, మరి ఏమైందని గొడవలు పెట్టుకుంటున్నారు అన్నది మీకే తెలియాలి. కొంతమంది ఆఫర్ చేయడానికి రెడీగా ఉన్నారు. చెప్తా చెప్తా ఓకే, చెప్పడానికే కదా నేను ఉన్నది, చెప్తా, జస్ట్ వెయిట్. అండ్ నెంబర్ సపరేట్గా పెట్టట్లేదు, అక్కడ ఉంది నెంబరు, అదే నెంబర్కి పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు nine three four six five zero one five one టూకి. ఓకేనా? మీలో persons present feeling please, present current feelings ఎట్లున్నాయి ప్లీజ్ శివయ్య చెప్పండి, బ్లెస్ మీ. వీళ్ళ person current feelings. Okay, and one more. Okay సరే చూద్దాం మీ person current feelings. Okay super. Bottom of the deck queen of cups. ఓకేనా? మీ పర్సన్స్ అయితే కొంతమందికి మీతో గొడవ పెట్టుకున్నారు, గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారు, ఫుల్గా గొడవ పెట్టుకొని మరి బ్రేకప్ బ్రేక్ బ్రేకప్ చేసుకోవాలనుకుంటున్నారా, విడిపోవాలనుకుంటున్నారా, మరి ఇంకేం చేయాలనుకుంటున్నారు? వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు, తప్పు చేసి తప్పించుకోవాలని అనుకుంటున్నారా తెలీదు. కానీ ఇక్కడ ఏందైతే the tower అంటే గొడవలు పడుతున్నారు, పడ్డారు, గొడవలు పడుతున్నారు, ఇంకా కూడా గొడవలు పడాలన్న ఆలోచనలు అయితే ఉన్నాయి. ఓకేనా? నేను చెప్పేది general reading, not a personal reading. Personal reading కావాలంటే ఇక్కడ కనబడే నెంబర్కి nine three four six five zero one five one టూకి కాల్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. ఓకేనా? Thank you. గొడవలు అయితే పడుతున్నారు, గొడవలు పడాలనుకుంటున్నారు కొంతమంది. అండ్ అట్లనే కొంతమంది మిమ్మల్ని హార్ట్ఫుల్గా ఎవరైతే లవ్ చేస్తున్నారో, లవ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఫీలింగ్స్ ఏంటంటే మీకు ఏదో చెప్పాలని అనుకుంటున్నారు. వాళ్ళకు జాబ్ ఆఫర్ కావచ్చు, లవ్ ఆఫర్ కావచ్చు, మీకు చెప్పాలనుకుంటున్నారు. అండ్ మీకు ఎవరైతే ప్రపోజ్ చేయ చేస్తా చేస్తా అని ఎన్ని డేస్ నుంచి ఆలోచిస్తున్నారో, కొంచెం డేస్ లాంగ్ డిస్టెన్స్ నుంచి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారో వాళ్ళు చెప్పాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు.
అండ్ వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్స్. కొంతమంది చాలా అబెండెన్స్డ్గా ఉన్నారు, చాలా అంటే చాలా అబెండెన్స్డ్గా ఉన్నారు. ఏంటంటే వీళ్ళకు మనీ మనీ పరంగా కానీ ఇంకే పరంగా కానీ చాలా అంటే చాలా అబెండెన్స్డ్గా ఉన్నారు. వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎమోషన్స్ కానీ ఫీలింగ్స్ కానీ మీకు చెప్తే ఏమనుకుంటున్నారు అనుకుంటారో అని ఫీల్ అవుతున్నారు. అండ్ ఆర్థికంగా కొంచెం స్ట్రాంగ్ అయినాక చెప్దాము అని చెప్పేసి అనుకుంటున్నారు. మళ్ళీ వీళ్ళు కొంచెం ఏంది చాలా అబెండెన్స్డ్గా ఉంటారు. వాళ్ళని వాళ్ళు హోల్డ్ చేసుకుంటారు. కొంతమంది ఫీలింగ్స్ అంటే ఇట్లున్నాయి మీ పట్ల మీకు చెప్దామంటే. కొంతమంది ఏం ఆలోచిస్తున్నారు ఇక్కడ, మీరు ఒకప్పుడు ప్రపోజ్ చేశారు, ఒకప్పుడు వాళ్ళ గురించి ఆలోచించారు, ఒకప్పుడు అన్నీ థింక్ చేసిర్రు. అన్నీ థింక్ చేసినప్పుడు పాపం వాళ్ళకి సోయికి లేక వెనకాలన్న మీరు ఇంత ఇంత కేరింగ్ చూపిస్తే కేరింగ్ కనిపించలే, ముందటున్న దరిద్రం మాత్రమే కనిపించింది అట్లన్నమాట. ఇక్కడ వెనకాల మీరు ఎంత చూపిస్తే కనిపించలేదు, ముందట లేని దానికోసమే ఎడారిలో పరిగెత్తారు పరిగెత్తుతారు కదా, అట్లా నీళ్ళు లేకపోయినా సరే ఎడారిలో పరిగెత్తినట్టు పరిగెత్తారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే దారుణంగా ఉంది. ఇప్పుడు ఆలోచించుకోవడానికి మీకు ఏం చెప్పాలి నేను అంటే నా సిచ్యువేషన్లో నా మీద ప్రేమ చూపించేటోళ్ళని కాకుండా నేను అడ్డమైన స్టేజ్కి వచ్చి ఇక్కడ సపరేషన్లో మూ సపరేషన్లో ఉన్నా, ఎందుకు ఇదంతా అంటే క్షమించారని నేరం చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. మీ మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మీద ప్రేమ ఉంది, కానీ అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళకు నోరు లేదు. ఎందుకంటే వాళ్ళు ఏదో మిస్టేక్ అయితే చేసారు. పట్టుకో శుభం మీద పట్టుకో. వాళ్ళు ఏదో మిస్టేక్ అయితే చేసిర్రు. అండ్ స్ట్రెంగ్త్, స్ట్రెంగ్త్ అంటే ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. ఓకే, కొంతమంది ధైర్యాన్ని అయితే కూడగట్టుకుంటున్నారు. ఎందుకు అక్కాలకు ధైర్యం లేదా అంటే, ధైర్యం లేదంటే పెద్ద పెద్ద ఇవన్నీ చేసేటివి నేను చెప్తున్నా కదా. కొంతమంది ఎట్లుంటారు అంటే తప్పు చేసి తప్పించుకోవడానికి తెలివితేటలు ఉపయోగిస్తారు. ఓకేనా, సగం తప్పు చేయకుండా ఉండటానికి ఉపయోగిస్తే చాలా జీవితాలు బాగు బాగుపడతాయి కదా. అలా తెలివితేటలు తప్పు చేసినందుకు ఉపయోగించినన్ని తెలివితేటలు తప్పు చేయకముందుకే అంటే ఆ తెలివితేటలను ఉపయోగ ఉపయోగించుకొని వాళ్ళ జీవితాన్ని వాళ్ళు బాగుపరచుకోవచ్చు కదా. అట్లా వేయరు. జీవితం అంతా తప్పు చేసిన తర్వాత ఎట్లుంటుంది అంటే అది సమాజానికి ఉపయోగం ఉండదు. వీళ్ళు రియలైజేషన్ అయినా వాళ్ళు ఈ ఈ సొసైటీ రియలైజేషన్ కాదు, అట్లా ఉంటుంది అన్నమాట. తప్పు చేసి తప్పించుకోవడానికి తెలివితేటలు ఉంటాయి. మరి తప్పు చేయకపో తప్పు చేయకుండానే ఉండేందుకు తెలివితేటలు ఉండాలి కదా, ఉండయి. ఉండక పప్పుల కాలేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, మనీ గురించి అట్రాక్ట్ అయ్యి కావచ్చు, లోపల ఇంకే అట్రాక్షన్ కావచ్చు, అలా దుంకుతారు, ఈత కొడతారు, ఈదుతారు. ఆ ఈ ఈది ఈది మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ అనే పడి చేస్తారా కాదు, మళ్ళీ ఏదో తప్పు చేసినట్టు మీ దగ్గర చెప్పుకోలేక చస్తారు. అండ్ లాంగ్ డిస్టెన్స్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఏడుస్తారు. అట్లుంటుంది అనమాట. కొంతమందికి అయితే సోల్మేట్ కనెక్షన్ ఉంది. సోల్మేట్ కనెక్షన్ అంటే కర్మబంధం, ఓకేనా? కర్మబంధం అంటే ఎట్లుంటుంది అంటే ఇది ఒక పీడ, పట్టుకున్న పీడ వదిలిపెట్టదు అన్నట్టు గొడవలు పడతారు, తిట్లు తిట్టుకుంటారు, విడిపోతారు, కలుస్తారు, ఏమో అవుతాయి ఏమో అవుతాయి, కోర్టు ఇష్యూస్ అవుతాయి, ఇంకేదో అవుతాయి, లైఫ్లో ఇష్యూస్ అవుతాయి, ఇంకేమో జరుగుతాయి. నేను చెప్పేది టైమ్లెస్ రీడింగ్, అందరికి వర్తిస్తుంది. అది పెళ్ళై విడిపోయిన వాళ్ళకి కావచ్చు, లవర్స్కి కావచ్చు, మా అండ్ మ్యారేజ్ అయ్యి ఇంకొకరిని ప్రేమిస్తున్న వారికి క్లియర్గా చెప్తున్నాయి, ప్రేమిస్తున్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళ థర్డ్ పార్టీకి కిందకి వస్తారు. అండ్ మిమ్మల్ని ప్రేమిస్తున్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లున్నాయంటే గిట్లున్నాయి. కర్మ, మీకు మ్యారేజ్ అయినా ఇంకొక పర్సన్ మీ జీవితంలోకి వచ్చిందంటే అది సోల్మేట్ కనెక్షన్, ఓకే. కర్మబంధం అనేది కొందరితో ఉంటుంది. ఆ కర్మ అంటే వాళ్ళతో మీరు ఉండాలన్నది పైన ఆ శివయ్య ఆ శివయ్య డిసైడ్ చేసిందే అది జరుగుతుంది. నువ్వు అనుకుంటే నేను అనుకుంటే ఏది జరగదు, శివయ్య ఏదైతే డిసైడ్ చేస్తుందో అదే అదే జరుగుతుంది అన్నమాట. నువ్వు నేను డిసైడ్ అయితే ఎందుకు, అది ఏదైనా డిసైడ్ కావాలి. రేపు పొద్దున నాకు పది కోట్లు కావాలని డిసైడ్ అవుతా, అయితే వస్తుందా కాదు, ఆయన ఇయ్యాలనుకుంటే ఇస్తాడు. అట్లనే ఈ సోల్మేట్ కనెక్షన్ కూడా కర్మ అనేది మనం ఎంత తప్పించుకున్నా వదిలిపెట్టదన్నమాట. వాళ్ళ ఆ పర్సన్స్ని మీ లైఫ్లో చేరాలి అనుకుంటే ఎట్లయినా చేరుతారు. అట్లాంటి కలెక్షన్స్ అయితే కొన్ని ఉన్నాయి సోల్మేట్ కలెక్షన్స్. చిన్న చిన్న గొడవలు పడతారు, ఆఫర్స్ ఇస్తే తీసుకోరు, మీ మీద లవ్ లేనట్టు ఉంటారు, మీతో మాట్లాడరు, బాధపడతారు, మీరు ఎంత ప్రేమ చూపించినా నన్ను పట్టించుకోలేని అనుకుంటారు. ఆ ప్రేమని పట్టించ పట్టించుకోకుండా ముందర పడిపోయిన దాన్ని, ముందర వెళ్ళిపోయిన దాని గురించి ఆలోచిస్తారు. మీ గురించి దేకను కూడా దేకరు. మీరు ఎంత ప్రేమ చూపించినా అసలు వాళ్ళకు ఏమంటారు, వెంట్రుక వాసం అంతా కూడా ఫరక్ పడది. అట్లా ఉంటుంది ఆ కర్మబంధం అనేది. అట్లా ఉన్న వాళ్ళకి మంచి రోజులు అయితే రాబోయే రాబోతున్నాయి. ఇప్పటిదాకా అట్లాంటి డిస్టర్బెన్స్ ఫేస్ చేసిరు, అట్లాంటి డిస్టర్బెన్స్లోనే ఉన్నారు వాళ్ళు. సోల్మేట్ కనెక్షన్ కనెక్షన్ కర్మబంధం, ఆ కర్మబంధంలో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే అవి అయితే క్లియర్ కాబోతున్నాయి. క్లియర్ చేసుకోవాలని అనుకుంటున్నారు, హ్యాపీ లైఫ్ లైఫ్ అయితే లీడ్ చేయాలనుకుంటున్నారు, ఓకేనా? అర్థమవుతుందని అనుకుంటున్నాను. మనం చెప్తే గిట్లే ఉంటుంది మరి, ఓకేనా? The hermit ఇక అంటే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అంటే సోల్మేట్ కనెక్షన్ ఉన్న వాళ్ళు స్ట్రాంగ్ రిలేషన్ అయితే మెయింటైన్ చేస్తారు, ఓకేనా? అండ్ the hermit వెతుక్కుంటున్నారు, వాళ్ళు పోగొట్టుకున్న దాని గురించి, మనీ కావచ్చు, డబ్బు కావచ్చు, లవ్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, మిమ్మల్ని కావచ్చు, అది అయితే వెతుక్కుంటున్నారు. అయ్యో ఏం జరిగింది, ఏం చేస్తున్నా, అసలు నా కర్మ గిట్ల ఎడిచింది ఏందని చెప్పేసి కొంతమంది బా బాధపడుతున్నారు. కొంతమంది ఆల్రెడీ బాండింగ్లో ఉన్నారు, ఆల్రెడీ బాండింగ్లో కావాల్సినవి అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు వాళ్ళు డబ్బులు, లగ్జరీ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు, డబ్బుల గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని డిస్టెన్స్లో పెడుతున్నారు, మిమ్మల్ని దేకని కూడా దేకలేరు, పట్టించుకొని కూడా పట్టించుకుంటే, ఎందుకంటే వాళ్ళ వాళ్ళది అట్లా ఉంటుంది మరి, ఓకే. అన్నీ అన్నీ ఒకటేలాగా ఉండవు, అర్థమవుతుందా? అందరూ ఒకటేలాగా ఉండవు, అన్నీ ఒకటేలాగా ఉండదు, అట్లాంటి సిచ్యువేషన్స్ మరి, ఓకేనా? అర్థమవుతుందని అనుకుంటున్నాను.
ఇక్కడ వీళ్ళ సిచ్యువేషన్ ఎట్లుందంటే కొట్టే దెబ్బ కంటే అనే మాట ఎక్కువ గాయం చేస్తుందట. అర్థమవుతుందా? వాళ్ళు కొట్టే దెబ్బ కంటే అనే మాట ఎక్కువ గాయం చేస్తుంది. దెబ్బ మానిపోతుంది, అర్థమవుతుంది? దెబ్బ మానిపోతుంది, మాట మాత్రం మనసులో మిగిలిపోతుంది. వీళ్ళది అట్లుంది, అర్థమవుతుందా? వీళ్ళు చేసిన పని మీ జీవితాంతం గుర్తుంటుంది. వాళ్ళు ఒక చెప్ప చెంప దెబ్బ కొట్టి ఊరుకుంటే అది అయిపోతుండే, కానీ అట్లా కాదు. లైఫ్ టైం ఒక జైలు ట్రాక్ చేసిర్రు మిమ్మల్ని, ఒక బాండింగ్ అనే పేరుతో ఆ బాండింగ్లో నుంచి మిమ్మల్ని ట్రాక్ చేసిర్రు. కానీ మీరు ఇప్పుడు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, కానీ వాళ్ళు ఇప్పుడు ఫీల్ అయ్యేది డబ్బు గురించి ఫీల్ అవుతున్నారు. అర్థమవుతుందా? వాళ్ళకి లగ్జరీ లైఫ్ కావాలి, అర్థమవుతుందా? మీ దగ్గర ఉన్న డబ్బు పలుకుబడి వాళ్ళకి అవసరం, గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర ఉన్న డబ్బు పలుకుబడి వాళ్ళకి అవసరం. మీరు మీ ఎమోషన్స్ తోటి వాళ్ళకి పనిలే, గుర్తుపెట్టుకోండి. మీకు మీరు గుర్తుంచుకుంటారనే అనుకుంటున్నా. నేను చెప్పింది సమాధానం అనుకుంటున్నా. కొట్టే దెబ్బ కంటే అనే అనే మాట ఎక్కువ గాయం చేస్తుందట. అంటే వాళ్ళు చేసిన ఇప్పుడు ఒక దెబ్బ కొట్టి ఊరుకుంటే అయిపోయేది, కానీ మీ లైఫ్ మీద లైఫ్ మీద కొట్టిన దెబ్బ, అర్థమవుతుందా? అనే మాట అని ఏమంటారు, మనసులో మిగిలిపోతుంది, కానీ కొట్టిన దెబ్బ మార్చిపోతుంది. దెబ్బ కొడితే పోతుండేమో, మాట అని మనసులో ఒంట్లో ఉంచుతారు వాళ్ళు. దెబ్బ కొట్టలేరు, మాట అనలేరు. అంతకైనా మించిన దెబ్బ మీ లైఫ్ మీద కొట్టిరు, గుర్తుంచుకోండి. అర్థమైందా? ఎందుకు? డబ్బుల కోసం, లగ్జరీ లైఫ్ కోసం, లగ్జరీ లైఫ్ కావాలనుకుంటున్నారు. కొంతమందికి ఫీ కరెంట్ ఫీలింగ్స్ కాబట్టి బర్డెన్గా బరువుగా ఉంది, చాలా హీల్ అవుతున్నారు, మీతోటి ఉండడానికి స్ట్రగుల్ అవుతున్నారు, మీకు ఏదో చెప్పడానికి కూడా స్ట్రగుల్ అవుతున్నారు. ఇన్ని రోజులు బుజ్జి నాన్న కన్నా బంగారం అమ్మ తల్లి అయ్యా అన్నోళ్ళు ఇప్పుడు బరువు అవుతుంది, కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుంది, అసలు ఏంటిది అని చెప్పేసి మొత్తుకుంటున్నారు. అర్థమవుతుందా? అంటే వాళ్ళకి అంత ఇది అనిపిస్తుంది. కొంతమంది ఇక్కడ బొటమ్ ఆఫ్ the దిక్కు ఏంటంటే క్వీన్ ఆఫ్ కప్స్, ఉన్న దగ్గరే ఉండిపోతున్నారు, చెప్పాలనుకుంటున్నారు, చెప్పలేకపోతున్నారు, కదలలేని సిచ్యువేషన్లో ఉన్నారు. వీళ్ళకు నెగిటివిటీ కావచ్చు. మరి అక్క ఇన్ని రోజులు ఇంత మంచిగా ఉన్నారు, గిట్టెట్లా మారిపోయారంటే అది శివాజ్ఞ అంతే. వాళ్ళు ఎందుకు మారిపోయారు అంటే ఏది లేనిది ఎందుకు మారిపోతాం మీరే చెప్పారు. ఏదన్నా లేనిది శివనాజ్ఞ లేనిది శీమైనా కుట్టదు, ఏది లేనిది ఎట్లా మారుతారు గట్లా. మరి వీళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి, వీళ్ళు వీళ్ళు ఇన్నర్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి చూద్దాం. ఒక నాలుగు మెసేజెస్ అయితే చూద్దాం. మీ మీద ఇంత ముందుకు ఉన్న కేరింగ్ కావచ్చు, ఇప్పుడున్న కేరింగ్ కావచ్చు, ఒక నాలుగు మెసేజెస్ అయితే చూద్దాం. మీరు అయితే ఏదైతే ఏదైతే మీ మీ మధ్యలో చర్చ నడుస్తుందో నాకైతే తెలియదు. ఎవరైతే కనెక్ట్ అవుతుందో అక్కడ ఓం నమ శివాయ అని రాసుకోండి. ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరైతే ఏదో రీజన్ అయితే చెప్తలేరట. ఆ రీజన్ వాళ్ళు నమ్మితేనట లైఫ్ టైం మీతోటి లవ్ మెయింటైన్ చేస్తారట. నాన్న పడుకోసేపు.
మీరు చెప్పే రీజన్ అంటే మీరు చెప్పే కారణం అంటే మీ మధ్యన డిస్ట డిస్టర్బెన్స్ వచ్చి వచ్చింది. ఆ కారణం వాళ్ళు నమ్మితే మీ లైఫ్ మీతోటి లైఫ్ టైం ఉందామని వాళ్ళు అనుకుంటున్నారట. వాళ్ళ టైంని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. అట్లనే వాళ్ళ సెల్ఫ్ కూడా ఇచ్చుకోవాలనుకుంటున్నారు. Understand my feelings before I lose myself. Okay, వాళ్ళ టైం వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు, అట్లే మీకు కూడా ఇవ్వాలనుకుంటున్నారు. కానీ అండర్స్టాండ్ మీరు ఒకసారి అర్థం వాళ్ళని అర్థం చేసుకోగలిగితే వాళ్ళ టైంని కూడా వాళ్ళ ఫీలింగ్స్ని కూడా మీకు ఎక్స్పెక్ట్ చేయడానికి కొంతమంది రెడీగా ఉన్నారు. అర్థమవుతుందా? ఇది సోల్మేట్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది, అందరికి వర్తించరు. అందరూ అంత బాగా ఆలోచించరు. ఓకేనా? వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు ఒక ఏంటి అది ఇనుము, మీరు ఒక అయస్కాంతము, మ్యాగ్నెట్. అర్థమవుతుందా? You like a magnet. Okay, అర్థమవుతుందా? మ్యాగ్నెట్, ఇనుము అయస్కాంతం లాగా మీరు ఒకప్పుడు కలిసిపోయి ఉన్నారంట. అది ఎంతవరకు నిజం అన్నది మీకే తెలియాలి. The first and last thought my రోజు ఫస్ట్ అండ్ లాస్ట్ మీ గురించి ఆలోచిస్తున్నారట, కానీ ఈర్ష ఈగోకి పోతున్నారు. ఓకే, కొంతమంది థాట్స్ అయితే అట్లున్నాయి. I'm trying to protect use my talking a step back. అర్థమవుతుందా? I'm trying, వాళ్ళు ట్రై చేస్తున్నారంట protect use by talking step back. అర్థమవుతుందా? ట్రై మీ మీతో మాట్లాడకుండా ఉండడానికి ట్రై చేస్తున్నారు, కొంతమంది మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు, కానీ ఒక స్టెప్ వెనక్కి వేస్తున్నారు. గుర్తుంచుకోండి. మరి వాళ్ళకి ఏమైనా ఎవరైనా ఏంది ఏదైనా చేసి ఉండాలి, ఇంకేదన్నా జరిగి ఉండాలి. అట్లాంటి వాటికి చూసుకోవాలనుకుంటే గడ కనిపిస్తుంది కదా నెంబరు, మంచిగా ముద్దుగా కనిపిస్తుంది కదా, nine three four six five zero one five one two గా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయరు. ఓకేనా? ఏంజల్స్ మరి మీకు ఏం మెసేజ్ ఇస్తారో చూద్దాం. Take action. అట్లనే కూసోకూరి, ఏదో ఒక యాక్షన్ తీసుకోరు, ముందుకెళ్ళండి. అర్థమవుతుందా? లేదంటే లైఫ్లో స్పాయిల్ అయిపోతాయి. With in next few months, ఐదు ఐదు నెలల్లో మీకు ఏదో మార్పులు చేర్పులు జరుగుతాయట. జరిగితే ఏం బాధ లేదు, పూర్తిగా మారిపోతేనే బాధ. ఇన్ the near future, ముందు ముందు మీ ఫ్యూచర్ అయితే బాగుండబోతుందట ఏంజల్ చెప్తున్నారు. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించండి. ఎందుకు నెగిటివ్ థాట్స్ పెట్టుకుంటున్నారు, నెగిటివ్గా థింక్ చేస్తున్నారు? మీకు అంతా మంచిగా జరుగుతుందని నమ్మండి ఫస్ట్. ఓకేనా? నమ్మిన వాళ్ళకి నమ్మినంత. Within next few weeks. Okay, thank you angels. కొంతమంది సక్సెస్ సక్సెస్ అయితే ఖచ్చితంగా అవుతుందట, మీరు అనుకునేది అయితే ఖచ్చితంగా నెరవేరుతుందట. అర్థమవుతుందా? నెక్స్ట్ ఐదు నెలలు కావచ్చు, ఐదు వారాలు కావచ్చు, ఏంజల్స్ కూడా చెప్తున్నారు.
ఇక సక్సెస్ని అయితే చూస్తారట. మీ లైఫ్లో మంచి చేంజెస్ అయితే వస్తాయట. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మె- మెదులుకోండి. నేను చెప్పేది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే అక్కడ ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. నిన్ను ఎవరో పెట్టిర్రు, పర్సనల్ రీడింగ్ అమౌంట్ పే చేసి తీసుకోవాలంటే ఫ్రీగా ఫినాయిల్ కూడా, అంటే ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగుతారు కొంతమంది. పర్సనల్ రీడింగ్ అమౌంట్ పెట్టి తీసుకున్నా తీసుకోవద్దు అన్నది చూసేటోళ్ళకి అందరికి తెలుసు అన్న. ఎవరో కానీ నేను రిప్లై ఇద్దాం అనుకున్నా కానీ కంగారులో కూడా మర్చిపోయినా. నీకు ఇత్తా చెప్తాను నీకు రిప్లై, సరేనా? అర్థమవుతుందా? నువ్వు అంటే తినే అన్నం వట్టికి వస్తుందా, తాగే నీళ్ళు వట్టి వస్తుందా, ఏది వట్టికి వస్తుంది? నీ నుంచి నేను నెగిటివ్ తీసుకోవాలి, నీ నుంచి నేను నెగిటివ్ తెచ్చుకోవాలి, నీ నుంచి నేను క్లెయిమ్ చేసుకోవాలి, నేను ఎనర్జీస్ నీకు ఇవ్వాలి, నా ఎనర్జీ అన్నది లాస్ చేసుకోవాలి. మరి నాకు ఫుల్ఫిల్ ఎవరు ఎవరు చేస్తారు? మీరు ఏమైనా చెప్తారా? మీరు ఏమైనా చేస్తారా? చేయరు కదా. అది చేయాలంటే మీరు ఇచ్చే అమౌంట్ తోటి నేను కరెక్షన్ చేసుకుంటాను. అర్థమైతే నన్ను నేను కరెక్షన్ చేసుకుంటాను. ఏ ఐటెంకి కావచ్చు, ప్రతి ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఒక దీపం పెట్టుకున్నాం, దీని దీనికైనా కానీ ఇంకేదైనా రెమెడీస్ ఉంటాయి, అవి చేసుకోవాలి. దానికి ఎవరు భరిస్తారు? దానికే అందుకోసమే ఫీజు రూపంలో అమౌంట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. టారో రీడర్స్ ఏం పిచ్చోళ్ళు కాదు, వాటి ఏం తీసుకోరు. అంటే కామెంట్ పెట్టిర్లేండి, మీకోసం కాదు మన కోసం కాదు, ఎవరో ఒకళ్ళు అమౌంట్ పెట్టి రీడింగ్ తీసుకోవాలా అని చెప్పి ఏదో పెట్టిర్రు, మెసేజ్లో ఉంటుంది చూడుర్రి అంతే. అయినా అసొంటోళ్ళ గురించి మనం పట్టించుకోము. నెగిటివ్ వచ్చిందంటే మనం ఆటోమేటిక్గా పికప్లో ఉన్నామని అర్థమవుతుందా? నెగిటివ్ ఎప్పుడైతే నెగిటివ్ మన మీద అబండాలు వేస్తున్నారంటే మనల్ని ఎదుర్కొనే స్థాయి వాళ్ళకి లేదని. అది ఎవరైనా కావాలని పెట్టించుండొచ్చు, ఇంకేమైనా పెట్టించు, కానీ వాళ్ళది వాళ్ళకి. మనం ఊరుకుంటామా? చెప్పుర్రి, చెప్పినా కదా గట్ల. ఇక ఎప్పుడు కొన్ని కొన్ని ఎప్పుడు కొన్ని భరిస్తే భవిష్యత్తు బాగుంటుందట. ఎప్పటికైనా సరే కొన్ని భరించండి, భవిష్యత్తు అయితే బాగుంటుందట. అర్థమవుతుందా? కొన్ని భరిస్తే భవిష్యత్తు బాగుంటుంది. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికితే వారి దగ్గర వివరణ అవసరం అనవసరం. అర్థం అర్థమవుతుందా? అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణ అనవసరం. అర్హత లేని వాళ్ళ దగ్గర అనే మాటలను వేదన పడడం కూడా అనవసరం. బంధం విలువ తెలియని వారి దగ్గర రోదన అనవసరం. గుర్తుపెట్టుకోండి. అక్క అక్క చెప్తుంది ఏ పొద్దు పొద్దుగల్లా గుర్తుపెట్టుకోరు. కలిసిన కలిసిన ప్రతి మనిషి మన వాళ్ళు గారు. అర్థమవుతుందా? నేను మీకే చెప్తున్నా, కలిసిన ప్రతి మనిషి మనోళ్ళు కాదు. నడిచిన ప్రతి దారి మనది కాదు. ఏది ఎప్పటికీ మన సొంతం కాదు. కుదిరితే జ్ఞాపకం లేదా అనుభవం.
నోటికి చేదు కలిగించే వాటిని తినలేము, మనసుకు బాధ కలిగించే వారితో మాట్లాడలేము. అర్థమవుతుందా? అర్థమైందని అనుకుంటే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మంచి దారిలోనే నడుస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇక మరిగా ఆలోచించుకోండి. ఓకే, సరే మరి వన్ టు ఫైవ్ వరకు ఒక నెంబర్ అయితే ఎంచుకోండి. అయ్యో ఎనర్జీస్కి ఇట్లా కనెక్ట్ అయితే సరే, ఒక ఐదు వరకు ఒక నెంబర్ అనుకోండి, క్లైమ్ చేసుకోండి. వన్ ఫస్ట్ వన్ క్లైమ్ చేసుకోండి, ట్రిపుల్ వన్ అని. ఫోర్ త్రిబుల్ ఫోర్ అని క్లైమ్ చేసుకోండి. ఏందన్నా వన్ Double one.
ఈరోజు పోను. TV.
పడుకోపు మాకు ఇప్పుడు వచ్చింది చెప్తున్నా.
నేను పోను.
పడుకోపో ఫస్ట్. గీడ గీడ ఎవడు మా బాబు పొద్దుగాల లేచిండు, ఫైవ్ థర్టీ అవుతుంది ఇప్పుడు, ఇప్పుడు లేచిండు. టూ క్లైమ్ చేసుకోండి. లేచిండు, మరి ఏమైందో స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి చెప్తున్నాడు. ఫోర్ క్లైమ్ చేసుకోండి, ఏమైందో. వన్ త్రిబుల్ వన్ క్లైమ్ చేసుకోండి. త్రీ టైర్డ్గా ఉన్నట్టున్నాడు. త్రీ త్రిబుల్ త్రీ క్లైమ్ చేసుకోండి. Two four one two. ఓకేనా? పడ్డోళ్ళు triple four triple two triple one triple three అని చెప్పి క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఫైవ్ అయితే పడలేదు, ఫైవ్ అయితే నిన్న కూడా పడలేదు. ఎవరు అనుకుంటున్నారో ఫైవ్ అదే అన్లాక్. ఓకేనా? నెంబర్ ఇంకేదైనా మార్చి అనుకోండి, లేదా మీకు నచ్చిన నెంబర్ మీరు అనుకున్న నెంబర్ కనుక పడ్డ వాళ్ళు అందరూ కూడా క్లైమ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. చెప్పాను కదా, లైక్ హైప్ ముందుగా అయితే తీసుకెళ్ళండి, తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. గట్లనే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు వస్తాయి. అర్థమవుతుందా? మీకోసం కష్టపడుతున్న నాకు, నా కోసం ఈ చిన్న హెల్ప్ మీరు చేసి ముందుకు తీసుకెళ్తారని, ఇంకా గ్రోత్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకి నేను ఎక్స్పెక్ట్ చేసే likes hundred or one fifty likes అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. హైప్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all. అందరికీ నమస్కారం, బాయ్. మళ్ళీ రేపటి వీడియోతో మేము ముందుంటాను.